ఎంప్లాయీస్ని భయంకరం భయపెడుతున్నాడు నేను చంద్రబాబు నాయుడు.
ఆ! ఆ! ఆ!
ఎట్టి పరిస్థితుల్లో మీరు 14 లక్షలు 15 లక్షలు అప్పులు చూపించాల్సిందే.
ఏందది? నాకు అర్థం కాలా.
అప్పులు చూపించాలంటే ఇప్పుడు అప్పులు
దేని మీద అప్పులు చూపియాలి? ఎందుకు చూపియాలి? అసలు ఎట్లా చూపియాలి?
ఆర్థిక శాఖలో శ్వేతపత్రం విడుదల చేయాలి కదా.
ఆ! ఆ! ఆ!
ఆర్థిక శాఖకు సంబంధించిన శ్వేతపత్రం రిలీజ్ చేయాలా?
ఆ!
ఇప్పుడు త్వరలో బడ్జెట్ ప్రవేశపెట్టాలా?
ఆ!
మన అప్పులు ఎంత ఉన్నాయో చూపించాలా ఆంధ్రప్రదేశ్కి?
హ్మ్.
లేదా ఓటానా కోట్ బడ్జెట్ ఉపయోగించి చేద్దామా, లేదా నేరుగా బడ్జెట్ ప్రవేశపెడతామా అనేది ఒక పెద్ద. మళ్ళీ ఓటానా కోట్ బడ్జెట్ పెడితే మళ్ళీ కొత్త బడ్జెట్ కోసం ఈ అప్పులు ఉన్న లెక్క చూపించుకొని మళ్ళీ కొత్త బడ్జెట్ పెట్టడానికి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆర్థిక శాఖ వాళ్ళు ఏమో ఇంత లెక్కలే ఉన్నాయి మన దగ్గర, ఎక్కువ అప్పులు లేవు సార్ అని చెప్పి చెప్పారంట.
హ్మ్.
మీరు ఎట్లా చేస్తారో ఏమో నాకు
లేదు అప్పులు చూపియాల్సిందే అంటాడా? లేదు అప్పులు చూపియాల్సిందే అంటాడా?
లేదు అప్పులు చూపించాల్సింది, మీరు ఎట్టయినా కలిపి నాకు ఇంత లెక్క చూపించండి, 14 లక్షలు లెక్క కావాలంట.
14,00,000 కోట్లు.
14 లక్షల కోట్లు
ఆ!
లేదు సార్ అంత మన దగ్గర వాళ్ళు ఏం అంత చేయలేదు వైసీపీ వాళ్ళు అని చెప్పారంట.
14,00,000. అప్పుడు ఆ మనిషి ఏమో 10 లక్షలు అని చెప్పిపోయింది పురంధేశ్వరి. అసలు పార్లమెంట్లో 1.5 లక్షల కోట్లు తప్ప ఎక్కువ ఏం లేదు అనింది.
అవును
ఆయన చేసిపోయిందేమో 2,32,000 కోట్లు.
అదే ఇప్పుడు లెక్కల బడ్జెట్. అవును
ఆ!
సరే, టోటల్గా పోనీలో మొత్తానికి 4.5 లక్షలు 4,70,000 ఎంతో కోట్లు ఉన్నాయి మనకి అప్పులు.
అప్పులు. అంటే ఆయన చేసింది కూడా దీనిలో ఉంటది.
నాది ఆయన చేసి కూడా
హ్మ్.
అంటే వీళ్ళు మనం అంత చూపించలేము సార్, 14 లక్షల కోట్లు లేదు, మొత్తం చూపించాలంటే పని అవుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని నాకెట్ట చేస్తారో మీకు తెలియదు, నాకు చూపించాల్సిందే, మీరు లెక్కలు చూపించాల్సిందే అని చంద్రబాబు నాయుడు వాళ్ళు.
అంటే ఇప్పుడు పురంధేశ్వరిని అడగాలేమో ఈ 10 లక్షల కోట్లు ఎట్లా వచ్చాయి? ఆమెమో ఇయ్యాల్సిన కాంట్రాక్టులకు ఇయ్యాల్సిన బిల్లులతో సహా 10 లక్షల కోట్లుగా ఏదో టాలీ చేసింది లెక్క.
ఇప్పుడు నిర్మలా సీతారామన్ ఇచ్చిన లెక్క ఏంది మళ్ళీ? ఆ లెక్క సంబంధం లేదా?
1.5 లక్షల కోట్లే, 1.5 లక్షల కోట్లేది. అసలు ఆల్రెడీయే చంద్రబాబు 2.32 చేసిపోయాడు.
ఆ లెక్క అవును.
ఈయన జనానికి అంత జడ శ్రవణ్ కుమార్ దీనిలో ఏమని అడిగా అంటే విటీవీ వేదికగా అడిగాడు. ఆయన ఇచ్చిన ఇప్పుడు ఈయన 2.5 లక్షల కోట్లు జనానికి ఇచ్చినట్టుగా లెక్కలు నేరుగా పడ్డట్టుగా ఆధారాలు ఉన్నాయండి.
అవునండి.
చంద్రబాబు చేసిన మొత్తం అప్పు ఎక్కడికి పోయిందో దేనికి ఎక్కడ లెక్కలు లేవు, ఆధారాలు లేవు, అవి ఎక్కడికి పోయినాయి అని అడిగాడు.
అవును.
దీంతో వీళ్ళంతా ఏదో పులిహోర కలిపేసి ఇప్పుడు దాన్ని పార్లమెంట్లో ఏమో 1.5 లక్షల కోట్లు అంటారు, వీళ్ళేమో 10 లక్షల కోట్లు అంటారు. ఇప్పుడు 14 లక్షల కోట్లు చూపియాలి అంటే దీని అర్థమైంది అసలు? దీని బ్యాక్గ్రౌండ్లో ఓవరాల్గా ఈ అవి ఇవి ఇక్కడ లేవు అని చెప్పడానికి వస్తాడు ఫైనల్గా.
అది అందుకే ఈ బాధ, అది అందుకోసం ఈ బాధ.
అందుకోసం ఇదంతా అసలు స్టోరీ అంతా దానికోసం.
అది మీరు అప్పులు చూపించండి, మన పథకాలు ఇవ్వలేదు అని చెప్పేసాడు వాళ్ళకి.
ఎప్పుడైతే అయిపోయింది.
అయిపోయిందా?
జనం కూడా ఇతనికి ఓటు వేయడంలో అంతరార్థం నువ్వేం అర్థం చేసుకోవాలంటే ఇక్కడ ట్రిక్ నువ్వు అర్థం చేసుకో. ఏంటంటే మాకు వద్దయ్యా అని చెప్పడంలో భాగంగానే ఈయన ఓటేశారు. మాకు వద్దు, నువ్వేమి ఇయ్యక్కర్లా, నువ్వు స్టేట్ని ఒక క్యాపిటల్, ఒక పోలవరం, ఒక ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చరు, వీటిని ఒక కాంట్రాక్టర్ లాగా తీసుకొని ఇంప్రూవ్ చేసి వెళ్ళు అంతే. నీకు అనుభవం ఉంది కాబట్టి అంతే.
అదే
జనం ఇచ్చిన దీని తీర్పు అదే, దాని అర్థం. అంతేగాని బీదా బిక్కికి ఇస్తారని అదేదో చేస్తారని పులిహోర కలుపుతాడని లేనే లేదు.
అదే అదే.
అసలు అది ఇది కాదు. ఇప్పుడు నీకు చంద్రబాబు ఒక మాట అన్నాడు ఒక సమయంలో, ఏమన్నాడు తెలుసా?
ఇప్పుడు 10% వాళ్ళకి 10% ఓటింగ్ పెరగడం వల్ల 40% ఓటింగ్ మొత్తం నష్టపోయారు, అవునా కదా?
అవును,
ఇప్పుడు 40% మంది ఓటింగ్ చేసిన వాళ్ళు, జగన్కి ఓటు వేసిన వాళ్ళు మొత్తం ముడ్డ కూసుకొని పోయారు. అది లెక్క.
అంతేగా.
ఇదేం పనికిరాదు
అవును,
అది పరిస్థితి. ఇప్పుడు 14 లక్షల అప్పు చూపించి నీకు ఎగనా 3 సున్నాలు పెడతాడు ఇప్పుడు.
అంతేగా. 14 లక్షల కోట్ల అప్పు, జనానికి 3 సున్నాలు, 14 సున్నాలు పెడతాడు.
అది 14 సున్నాలు పెడతాడు ఇప్పుడు.
ఆరు హామీలు ఉళ్ళక్ అంబక్ ఇంకా
అమ్మక్క ఉచిత బస్సు సంగతి ఏమైందో తెలియదు.
అయిపోయింది. ఉచిత బస్సు లేదు, వంకాయ బస్సు లేదు. ఉందన్నా?
ఇప్పుడు పని ఏమో ఉంది అసలు ఏం చెప్పలే కదా, నిన్న కూడా ఏం చెప్పలే. ఇప్పుడు 14, 18వ తారీఖు ఎప్పుడు క్యాబినెట్ ఉంది. ఇప్పుడు ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయడంలో అంతర్యం ఏంటంటే మన దగ్గర బడ్జెట్ లేదు అని చెప్పడం ఇదంతా.
అవును, నీకు చంద్రబాబు
నేను శ్వేతపత్రాలు రిలీజ్ చేయమని ఎవరు చెప్పలా. నేను ఇచ్చిన హామీలు ఏమైనా ఎవరైనా నేను ఇచ్చాను, హామీ ఇచ్చాను, నేను ఇంటికి తీసుకుపోయి ఇసుక ఇస్తానని చెప్పానా మీకు అన్నాడు.
ఇదే
ఇల్లు కూడా కట్టిస్తాను, ఇంటికి పోయి తీసుకుపోయి ఇసుక ఇస్తానని చెప్పానా ఏందన్నాడు.
ఎప్పుడది?
ఉచిత ఇసుక ఇస్తాను మరి నిన్న అన్నాడుగా,
అవునులే, ఉచిత ఇసుక
ఉచిత ఇసుక ఇస్తానన్నానయ్యా, నీకు పెట్టాగా వాయిస్ అది.
అంతే తప్ప ఇంటికి పోయి తీసుకొని ఇవ్వడము, డెలివరీ నా బాధ్యత కాదు కదా.
నా బాధ్యత కాదు కదా. పెన్షన్ 4000 ఇస్తానన్నా ఇచ్చాను, 7,000 రూపాయలు ఇమ్మన్నారు ఇచ్చాను, ఇంకేమి ఇంకేం నీ బాధ? అది మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలా? పేద ప్రజలు ఏమైపోవాలా లెక్కన?
పేద ప్రజలు లేదు, బొక్క లేదు. పేద ప్రజల గురించి ఎవడికి రా ఇక్కడ? వాళ్ళు ఇదే పేద ప్రజలు
అవునా?
ఆ,
3000 టీడీపీ వాళ్ళు ఇచ్చారని, 2000 వైసీపీ వాళ్ళు ఇచ్చారని, 2 ఓట్లు మీరు వైసీపీకి వేయండి, 3 ఓట్లు మేము టీడీపీకి వేస్తామని పోయి చేసిన వాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచిస్తూ పేదరికం అనేది ఎక్కడా ఉండదు. నీకు నువ్వు సంపాదించుకోవడమే.
ఆ,
వాళ్ళు ఏమన్నా పెళ్ళాం పిల్లలా తీసుకొచ్చి ఇవ్వడానికి? పేదరికం ఎట్ట పోద్ది?
ఆ,
నువ్వు కష్టపడి ఇప్పుడు ఈ మీ ఊర్లో నువ్వు కష్టపడి పనిచేసి ఎంత వస్తుందో లెక్కేసుకుంటావు, పక్క ఊరికి పోతావు, సంపాదించుకుంటావు.
ఆ,
నీ ట్రిక్ నువ్వు ప్లే చేసి నీ వ్యాపారము, నీ ఉద్యోగము, నీ సంపాదన నువ్వు చేసుకుని పోతా ఉండాలి తప్ప వాళ్ళని ఉద్ధరించడానికి, వాళ్ళని ఉద్ధరించడానికి ఎవడో ఉద్ధరిస్తాడని ఎట్ట ఎదురు చూస్తావు నువ్వు?
ఉమ్, అవును.
పేదరికం లేదు, బొక్కరికం లేదు, ఏదో గతి లేక విధి లేక. ఇప్పుడు చాలా మంది అన్న మాటలేంది నిజా?
ఆ, ఆ,
అసలు 10% మీద కంటే ఎక్కువ మంది ఈయన ఇచ్చే పథకాల మీద ఆధారపడ్డోళ్ళు లేరు అందరు. ఒక్క దెబ్బకి
ఆ,
ఈయన ఇచ్చే వాటిని ఆధారపడి ఎవడు బతుకుతున్నాడు అక్కడ?
ఆ, అవును. ఆ,
ఎవడున్నాడు అసలు? నీకు అంతెందుకు, మీకు పులివెందుల పక్కనే ఒక ఊర్లో ఆయన అన్నాడు మాతో, వాళ్ళు ఏమ్మా డబ్బులు వస్తున్నాయా బాగానే, పింఛన్లు గింఛన్లు అన్ని పథకాలు అంటే వాళ్ళు అన్నారంట, ఎవడేమన్నాడు నిన్ను అన్నారు.
ఆ, ఉమ్,
మళ్ళీ పులివెందుల పక్క ఊరే అది.
ఉమ్, అదేలే. ఆ,
తీసుకుపోయి ఆ డబ్బంతా ఆ పోస్ట్ ఆఫీస్లో పడేస్తున్నావు, కావాలంటే నువ్వే పోయి తీసుకుపో, మాకొద్దు. అంత బలిసి కొట్టుకున్న జనానికి నువ్వు పోయి ఇచ్చి వాళ్ళని ఏదో నెత్తిన పెట్టుకున్నట్టు ఇంక నుంచి డబ్బులు ఇస్తా అని చెప్పి వస్తే చెప్పుతో కొట్టడమే. జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి కానీ ఈ రాజకీయంతో వస్తాడంటే అయిపోయినట్టే.
ఉమ్, ఉమ్,
అది ఆ స్టోరీ ముగిసిపోయింది అంతే. డెవలప్మెంట్ అంతకన్నా మించి నేనేం చేస్తానని చెప్పాలంతే తప్ప, నేను డబ్బులు ఇస్తాను, పబ్జీ ఆడుకుంటాను, ఇచ్చేసిన తర్వాత గెలిచిపోతాను కదా అని అంటే పబ్జీ గేమ్స్ ఇంకా చాలు, పంచే గేమ్స్ ఇంకా లేవు,
అవును. ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. ఇంక స్టోరీ ఆపు అంతే అంటావు.
అంతే, ఇంకా అయిపోయింది అది. నీకు ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈ మాట అన్నాడు, ఏమన్నాడు తెలుసా?
అయిపోయి. ఆ,
ఈ ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఫాలో అయిన వాళ్ళు, ఆయన చేసిన రాజకీయమే గొప్ప అనుకున్న వాళ్ళు పోయి ఒక సంవత్సరం పాటు శుభ్రంగా ఎక్కడన్నా కూర్చొని గోడ కుర్చీ చేసుకొని నేర్చుకోవాలి రాజకీయం,
ఉమ్, ఆ, అవును.
అంతే తప్ప ఇది యూస్ఫుల్ కాదు, యూజ్లెస్, తీసేయండి అన్నాడు.
ఆ, అయిపోయింది, ఎత్తిపోయింది ఇంకా.
ఎదిపోయింది అది.
ఆ,
కాబట్టి it's not the way to recollect the power.
so ఆ.
అయిపోయింది ఆ స్టోరీ. ఇప్పుడు కొత్త రాజకీయంతో రావాలి.